హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. సో మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే TGPSC సిలబస్కి సంబంధించి ఫస్ట్ అప్డేట్ మనం ఇక్కడ చూడవచ్చు. TGPSC సిలబస్ కమిటీ చైర్మన్గా బాలకృష్ణారెడ్డి నియామకం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించే పలు పోటీ పరీక్షల కోసం కొత్త సిలబస్ తయారు చేయనున్నారు. దీనికోసం సిలబస్ కమిటీ చైర్మన్గా higher education council chairman professor బాలకృష్ణారెడ్డిని నియమించారు. సో నిన్నటి వీడియోలో ఎవరైనా మన ఛానల్ నుండి వీడియో చూస్తే, సో నిన్న నేను సిలబస్ కనుక ఒకవేళ చేంజ్ చేసినట్లయితే సిలబస్ కమిటీ ఒకదాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. సో సేమ్ అదేవిధంగా మనకి ఇక్కడ ఒక సిలబస్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బుధవారం ఎంసీహెచ్ఆర్డీలో TGPSC ఆధ్వర్యంలో పలు అంశాలపై చర్చించేందుకు వర్సిటీ వీసీలతో సమావేశం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన వెంటనే 2014-15లో TGPSC కోసం అప్పట్లో ప్రొఫెసర్ కోదండరాం నేతృత్వంలో సిలబస్ కమిటీని నియమించారు. సో ఇది కొంచెం రాంగ్ వచ్చింది మనకు, ప్రొఫెసర్ కోదండరాం కాదు, ప్రొఫెసర్ హరగోపాల్ నేతృత్వంలో మనకి ప్రస్తుతం ఉన్న సిలబస్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఈ కమిటీలో సీనియర్ విద్యావేత్తలు చుక్కారామయ్య, హరగోపాల్ తదితరులు ఉన్నారు. సిలబస్ వచ్చి 10 ఏళ్ళు అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం వచ్చిన మార్పులకు అనుగుణంగా సిలబస్లో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కమిషన్ డిసైడ్ అయింది. దీనికోసం బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో 6 సభ్యులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మొత్తం టోటల్గా గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3, గ్రూప్ 4తో పాటు తెలంగాణలోని ఇతర పోటీ పరీక్షల సిలబస్ను కూడా రూపొందించనున్నారు. సమకాలీన అవసరాలు కావచ్చు, రాష్ట్ర విధానాలు, జాతీయ పోటీ పరీక్షల ప్రమాణాలు కూడా పరిగణలోకి తీసుకొని ఈ సిలబస్లో మార్పులు అయితే చేయబోతున్నారు. సో అదేవిధంగా పటిష్టమైన క్వశ్చన్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా అవసరమైన పోస్టులకు ఇంటర్వ్యూలపై కూడా అధ్యయనం అనేది చేయబోతున్నారు. సో ఆస్పిరెంట్ నుండి ఈ ఇంటర్వ్యూల అంశం అనేది చాలా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఇంటర్వ్యూల పేరు మీద చాలా అవకతవకలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో సో మెనీ స్పెక్యులేషన్స్, సో ఇంటర్వ్యూలు పెడితే ఇంకే ఎక్కువ స్పెక్యులేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటర్వ్యూల మీద మరి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇంటర్వ్యూలు అంటే అంశాల మీద కూడా 3 కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు GPO పోస్టులకు సంబంధించి ఆప్షన్ల గడువును 26 దాకా పెంచాలని చెప్పేసి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఏదైతే మనకు గ్రామ పాలన ఆఫీసర్ అనేది ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది కదా. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే గ్రామ పరిపాలనా అధికారుల భర్తీకి సంబంధించి గూగుల్ ఫామ్ల ద్వారా అభ్యర్థుల ఆప్షన్లు ఇచ్చేందుకు తుది గడువును ఈ నెల 26వ తేదీ వరకు పెంచాలని చెప్పేసి హైకోర్టు బుధవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. చట్టబద్ధమైన నిబంధనలు, సర్వీస్ రూల్స్ తెలియకుండా GPO పోస్టుల భర్తీకి జీవో నంబర్ 29 అమల్లో భాగంగా ఇచ్చిన నోటిఫికేషన్ చెల్లదంటూ VRO association దాఖలు చేసిన పిటిషన్, అదేవిధంగా తమ సర్వీసును లెక్కలోకి తీసుకోకపోవడం చెల్లదని చెప్పేసి పలువురు జూనియర్ అసిస్టెంట్లు దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టులో జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ధర్మాసనం విచారణ చేపట్టింది. సో ఏదైతే ఈ జూనియర్ అసిస్టెంట్లుగా చేరారో వాళ్ళు VROలు పాతగా చేసిన సర్వీస్ అనేది లెక్కలోకి తీసుకోకపోతే వాళ్ళకు ప్రమోషన్లు రావని చెప్పేసి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. చాలామంది ఇప్పుడు ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయ్యేందుకు రెడీగా ఉన్నారు. సో వాళ్ళందరికీ సర్వీస్ కావాలని చెప్పేసి వాళ్ళు ఈ కోర్టులో పిటిషన్ వేయడం అయితే జరిగింది. సో గూగుల్ ఫామ్ ద్వారా ఇచ్చే ఆప్షన్ల చివరి తేదీని ఈ నెల 16 నుంచి 26వ తేదీ వరకు పెంచాలని చెప్పేసి హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మొదలు కానున్న కొలువుల జాతర అంటూ మనకి ఇక్కడ ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ నుండి క్లియర్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీస్ అనేది ప్రస్తుతం ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు పోలీస్ శాఖలో 12,150 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా వైద్య శాఖలో 2,762, అదేవిధంగా ఆర్టీసీలో 3,038, అన్నిటికంటే ఎక్కువ మనకు మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 పోస్టులు. టోటల్గా ఇవన్నీ కూడా అంగన్వాడీ పోస్టులే. ఈ ఎస్సీ వర్గీకరణ అనే అంశం లేకపోయి ఉంటే దాదాపుగా ఇప్పటికీ అంగన్వాడీ నోటిఫికేషన్ అనేది వచ్చి ఉండేది. సో నెక్స్ట్ ఆ తర్వాత 10,954 పోస్టులు అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. సో ఇందులో ఎక్కువగా గ్రూప్ 4 ఉద్యోగాలు అనేది ఉన్నాయి. సో ఆ తర్వాత ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కూడా 2,510, అదేవిధంగా గురుకులాల్లో 2,850 పోస్టులు అనేది ఖాళీగా ఉండడం జరిగింది. సో టోటల్గా మనకు ప్రభుత్వం గుర్తించిన ఖాళీలు వచ్చేసి 56,740. సో వీటన్నిటిలో దాదాపుగా 18,236 పోస్టులకు ఈ నెలాఖరులుగా మనకు నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకు జీపీఓకు సంబంధించిన చిన్న ఆర్టికల్ కూడా మనకు దీంట్లో ఇవ్వడం జరిగింది. 4,000 GPO పోస్టులకు నోటిఫికేషన్ అంటే ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ ఇచ్చారు. గ్రామ పరిపాలనా అధికారి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసి ప్రస్తుతం ఇతర శాఖల్లో ఉన్నవారి నుంచి దాదాపు 6,000 మంది వీఆర్ఓలను తిరిగి గ్రామ పరిపాలనా అధికారిగా నియమించనున్నారు. మిగిలిన 4,000 పైగా పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయనున్నారు. వాస్తవానికి అంగన్వాడీల్లో టీచర్ హెల్పర్ల పోస్టుల భర్తీకి గతంలోనే ప్రభుత్వం ఆమోదం లభించినా కూడా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ నేపథ్యంలో వీటి భర్తీ ప్రక్రియ కూడా పెండింగ్లో పడింది. సో తాజాగా ఎస్సీ వర్గీకరణ కూడా పూర్తి కావడంతో ఈ రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ల భర్తీకి త్వరలో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. సో మనకు GPO ఏదైతే మనకు విఆర్ఓ అంటున్నాం కదా, సో ఇది 4,000 పోస్టులతోటి నోటిఫికేషన్ అనేది వస్తుంది మనకు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు జీపీఓల నియామక నోటిఫికేషన్పై వివరాలు ఇవ్వాలని చెప్పేసి మనకు హైకోర్టు తీర్పుకు సంబంధించి మనం ఇంతకుముందే చర్చించాం. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1కి సంబంధించిన అంశం. సో ఏదైతే మనకు మొన్న పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారో దాని మీద మళ్ళీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా వివరణ ఇవ్వడం జరిగింది. సో దానికి కౌంటర్గా మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ మనకు పాడి కౌశిక్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. సో ఈయన ప్రధానంగా చేస్తున్న అలిగేషన్ ఏంటంటే 10 మంది ఎక్స్ట్రా ఎలా వచ్చారు, 21,093 మంది పరీక్ష రాస్తే 21,103 మంది ఫలితాలు ఎలా ఇచ్చారని చెప్పేసి, అదేవిధంగా ఈ 10 మందిలో అదనంగా ఇచ్చిన 10 మందిలో ఈ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారి కోడలు ఉన్నారని చెప్పేసి ఆయన ఇక్కడ ఆరోపిస్తున్నారు. దీని మీద సిబిఐ విచారణ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు యూనివర్సిటీలో రిక్రూట్మెంట్కి సంబంధించి జీవో నంబర్ 29కు ప్రభుత్వం సవరణలు చేసే అవకాశం ఉన్నట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. యూనివర్సిటీలో చేపట్టే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 21లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఏదైతే మనకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఉందో దాని యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఈ జీవోలో కొన్ని మార్పులు చేస్తారంట. సో ఇక్కడ చూసినట్లయితే రిక్రూట్మెంట్లో యూజీసీ నిబంధనలు అమలు చేయాలని ఇప్పటికే పలువురు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులకు విజ్ఞప్తులు చేశారు. వర్సిటీల్లో పనిచేస్తున్న పార్ట్ టైం లెక్చరర్లు తమకు కూడా వేటేజీ వర్తింపజేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఏదైతే ఇప్పుడు రిక్రూట్మెంట్ జరగబోతుందో దాంట్లో వీళ్ళకు స్పెషల్గా ఇయర్కి 2 లేదా 3 మార్కులు అనేది కేటాయించడం జరుగుతుంది. సో అదేవిధంగా మరోపక్క కాంట్రాక్ట్ లెక్చరర్లు కూడా తమకు కూడా వేటేజీ ఈ రిక్రూట్మెంట్లలో ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికే మనకు వైద్య ఆరోగ్య శాఖలో ఈ విధంగా అమలు చేస్తున్నారు. ఏదైతే కాంట్రాక్టుల్లో పనిచేస్తున్నారో వాళ్ళకు వేటేజీ మార్కులు ఇయర్కి 3 మార్కులు ఇస్తున్నారు వైద్య ఆరోగ్య శాఖలో. అదేవిధంగా ఇటీవల విడుదల చేసిన హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్లో కూడా ఆ కాంట్రాక్ట్ వర్కర్స్కి వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి తోడు యూజీసీ నిబంధనల ప్రకారం పిహెచ్డి ఉంటే 30 మార్కులు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇటీవల రిలీజ్ చేసిన మనకు గైడ్లైన్స్లో 10 మార్కులు మాత్రమే పిహెచ్డికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా దీనికి తోడు రిక్రూట్మెంట్లో నెట్ లేదా పిహెచ్డి తప్పనిసరిగా ఉండాలనే నిబంధన కూడా అమలు చేయాలని చెప్పేసి మరికొందరు అభ్యర్థులు కౌన్సిల్ అధికారులను కోరారు. సో అందరి నుంచి అభ్యంతరాలను తీసుకొని వాటిపై హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ అధికారులు స్టడీ చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను డైరెక్ట్గా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఒక డిమాండ్ మనం చూడవచ్చు. విశ్వవిద్యాలయాల్లో దశాబ్దాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ను క్రమబద్ధీకరించాలని చెప్పేసి పలువురు వక్తలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించిన తర్వాతే కొత్త ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్తో బుధవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ యూనివర్సిటీస్ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఐకాస్ ఆధ్వర్యంలో మహాధర్నా అనేదాన్ని నిర్వహించారు. సో దీనికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది కూడా కొంతవరకు అడ్డుగా ఉంది. ఎందుకంటే ఇది గెజిటెడ్ పోస్టులు, వీటికి ఖచ్చితంగా క్వాలిఫికేషన్స్ అనేది తప్పకుండా ఉండాలి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మంత్రులు తమ మనవన్లు బంధువులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ నిరుద్యోగులను విస్మరిస్తున్నారని ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ ఆరోపించారు. ఏదైతే మనకు కొండా సురేఖ అదేవిధంగా శ్రీధర్ బాబు గారి మధ్య జరిగిన సంభాషణ గురించి ఈయన మాట్లాడడం జరుగుతుంది. సో దీంట్లో ఎక్కువ పొలిటికల్ యాంగిల్ ఉంది కాబట్టి దీని గురించి మనకు అవసరం లేదు. సో ఇవి అండి మనకు ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you friends, thank you. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. Thank you friends.